INQUILABTV prime time news కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రధాన పార్టీల ప్రచారం మరింత జోరందుకుంది. కూటమి అభ్యర్థులను గెలిపించాలంటూ కాకినాడ జిల్లా శంఖవరం మండలం అచ్చంపేట, కొంతంగి గ్రామాల్లో మండల పార్టీ అధ్యక్షుడు గాబు సుభాష్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. ప్రచారంలో భాగంగా ఆయన కూటమి శ్రేణులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గాబు సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిని వరుపుల సత్యప్రభను, కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. గ్రామంలో ప్రతి కార్యకర్త కూటమి విజయానికి కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తుమ్మల సత్యేంద్ర, గుండిబిల్లి ప్రసాద్, బండి గొల్లబాబు, తలపంటి వీరబాబు, సత్తిబాబు, పోసిన శ్రీను, కీర్తికుమార్, సాయి, గఫూర్, కృష్ణ, సత్య అధిక సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన.
మళ్ళీ నొక్కమ్మా, ఒకసారి నొక్కమ్మా. అలా సౌండ్ వచ్చి లైట్ వెలిగితే మీకు.
గురుగారు ఒకసారి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.